కానీ ఒక పీరియడ్ దాటిన తర్వాత, అంటే నాకు ట్యాప్ కనెక్షన్ కావాలను, లేదంటే ట్యాక్స్ ఎస్ఎల్ఏ ఉన్నాయి, సర్వీస్ ఎంతలో కంప్లీట్ చేయాలనేది. సో ఆ సర్వీసెస్ మాడ్యూల్లో మనకు స్పెసిఫై చేసిన టైం ఏదైతే ఉందో అంతవరకు ఆ పేపర్ సైలెంట్ ఉంటుంది. దాని తర్వాత నాకు ఆ టైం లోపల మీరు చేయలేకపోతే నేను ఆర్టీలో ఒకటి అడుగుతాను. మెయింటైన్ చేయకపోతే కొంతకాలానికి అవి ఎక్కడికి వెళ్తున్నాయి, వాటిని ఎవరు చూశారు, ఎవరు బాధ్యత తీసుకోవాలనేది ఫ్యూచర్లో రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేయడం అనేది కష్టంగా ఉండదు. కాబట్టి రిజిస్టర్ చేసేసి మీరు షిఫ్ట్ అవుతున్నప్పుడు లేకపోతే మారుతున్నప్పుడు ఏదన్నా వీటి మీద చేసినప్పుడు అది ఎక్కడ ఉంది అనేది అకౌంటబిలిటీ ఉంటుంది. సో స్టాక్ రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలి. అట్లాగే మీకు responsible for monitoring legal matters relating to statutory bodies and protocols. ఇది కూడా మీరు సచివాలయ వ్యవస్థలో మీ సచివాలయ ఏరియాలో ప్రోటోకాల్ చూడాల్సిన బాధ్యత మీదే. సో ఇటువంటివన్నీ జనరల్
సచివాలయ వ్యవస్థ ఎక్కడా కూడా ఇక్కడ నుండి ఇప్పుడు వరకు గతంలో మీరు జాయిన్ అయిన దగ్గర నుంచి మీరు బాగా చేశారు. ఇంకొంత మనం ఇంప్రూవ్మెంట్ చేసుకోమని చెప్పాము, చేసుకున్నారు. వాటి గురించి నేను మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే సచివాలయ వ్యవస్థ ద్వారా డోర్ స్టెప్ డెలివరీ అవుతుందో అప్పుడే మనం అందరం కూడా ప్రజల్లో కమ్యూనిటీలో వర్క్ చేస్తాం. ఎప్పుడైతే కమ్యూనిటీలో వర్క్ చేస్తామో అప్పుడే మీలో ఉన్న స్ట్రెంగ్త్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ప్రజల యొక్క సమస్యల్ని మనం ఎలా పరిష్కరించాలి, దానికి అధిగమించడానికి హైరార్కీతో ఎలా మనం మూవ్ అవ్వాలి, ఆ సమస్యను ఐడెంటిఫై చేసి సచివాలయంలోనే ఆపేయకూడదు. వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ మరీ ముఖ్యంగా ఏదైనా సరే మీ ఏరియాలో ఒక సమస్య వచ్చినప్పుడు అవి మనం ఐడెంటిఫై చేసి మీ పబ్లిక్ నీడ్స్ని అక్కడ మీకు దాదాపు 10 మంది సెక్రటరీస్ని ఇవ్వడం జరిగింది ఒక సచివాలయ వ్యవస్థకి. మనకి దాదాపు 8 మంది సచివాలయ సిబ్బంది మన సచివాలయంలో పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుండి జాయిన్ అయిన వాళ్ళు 6 సచివాలయ సిబ్బంది.
79 సచివాలయాలకు సంబంధించినటువంటి అట్లాగే మన కార్పొరేషన్ సంబంధించినటువంటి బిల్లు కలెక్టర్లు, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అడిషనల్ కమిషనర్ గారు, డిప్యూటీ కమిషనర్ గారు, ఆర్ఓలు, ఆర్ఐలు, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కార్పొరేషన్ మేయర్ నూర్జహాన్ గారికి మనస్ఫూర్తిగా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, 2019లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఈ సచివాలయాల వ్యవస్థను తీసుకొచ్చి ఈ సచివాలయాల వ్యవస్థ ద్వారా ప్రజలకు మెరుగైనటువంటి సేవ చేయాలని చెప్పి మరి ఆ రోజు ఈ వ్యవస్థను తీసుకురావడం, తీసుకొచ్చినటువంటి ఈ వ్యవస్థలో మరి 9 మందిని సెక్రటరీస్గా విభాగాలుగా విభజించి మరి సచివాలయ వ్యవస్థని రూపకల్పన చేయడం, డిజైన్ చేయడం జరిగింది. దానిలో అడ్మిన్ చేయవలసినటువంటి పనులు కానివ్వండి, welfare secretary, education secretary, planning secretary ఎవరు ఏ రకమైనటువంటి ప్రజలకు మెరుగైనటువంటి సేవలు చేయాలని చెప్పి మరి డిజైన్ చేసి మీ అందరికీ కూడా జాబ్స్ ఇచ్చినటువంటి జాబ్స్ని రెగ్యులేషన్ చేస్తూ పర్మనెంట్ జాబులుగా మరి 2022లో మరి చేయడం జరిగింది. మీరందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్తో సమానం, గవర్నమెంట్ ఎంప్లాయీసే సమానం కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీసే మీరందరూ ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ముఖ్యంగా అన్ని సచివాలయాల్లో కూడా ఎల్లుండి ఉదయం నాటికి చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు పెట్టమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మన ఏలూరు కార్పొరేషన్లోనే కాకుండా సచివాలయాల్లో, గవర్నమెంట్ అన్ని ఆఫీసుల్లో కూడా ఎల్లుండి మార్నింగ్ అయిన ప్రమాణ స్వీకారం చేసే టైంకి రేపు సాయంత్రానికి ఈ కార్యక్రమం మీరందరూ కూడా గవర్నమెంట్ ఆదేశాలని పాటించండి. మరి ముఖ్యంగా 2019లో మీ వ్యవస్థని స్టార్ట్ చేసే టైంకి రాష్ట్రంలో ఎక్కడా కూడా లోకల్ బాడీస్ లేవు. మున్సిపాలిటీ కానివ్వండి, కార్పొరేషన్ కానివ్వండి, జిల్లా పరిషత్ పరిధిలో కానివ్వండి, పంచాయతీలో కానివ్వండి, ఎక్కడా కూడా ఈ బాడీస్ లేవు, లోకల్ బాడీస్. మీరు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం, సంవత్సరాల తర్వాత, 2 సంవత్సరాల తర్వాత, ఏలూరు కార్పొరేషన్ అయితే 2 సంవత్సరాల తర్వాత మీ సచివాలయ వ్యవస్థకి మేము చేరుకోగలిగాం. ఆ టయానికి మీరు కూడా ఈ సచివాలయానికి అడ్మిన్లు మీరే కాబట్టి, అడ్మిన్లు మీరే బాస్ కాబట్టి అప్పుడు కాలాన్ని బట్టి, పరిస్థితులను బట్టి మీరు ప్రవర్తన చేశారు. తర్వాత ఈ లోకల్ బాడీస్ అన్ని కూడా కార్పొరేషన్, మున్సిపాలిటీలు అన్ని కూడా వచ్చినాయి. వచ్చిన తర్వాత అప్పుడు పరిస్థితులను బట్టి కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకి, పంచాయతీ సెక్రటరీకి, విలేజ్ అయితే కాలం అక్కడ పరిస్థితిని బట్టి మీరు మీ ప్రవర్తన చేశారు. అనుగుణంగా మీరందరూ కూడా ప్రవర్తన చేసినటువంటి పరిస్థితి ఒకటి. ఏలూరు నియోజకవర్గానికి వచ్చేపాటికి ఎమ్మెల్యే గారు కూడా మారారు. మరి గవర్నమెంట్ ఏ పాలసీ ఏ డిసిషన్ తీసుకుంటుందో దానికి అనుగుణంగానే ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రవర్తన చేస్తారు. మరి ఇక్కడ బాడీ వచ్చేపాటికి వైసీపీ బాడీ ఉన్నది. కార్పొరేటర్లు కానివ్వండి, మేయర్ గారు కానివ్వండి, డిప్యూటీ మేయర్ అందరూ కూడా, మేమందరం కూడా వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రజానాయకులు. గవర్నమెంట్ ఎమ్మెల్యే గారేమో టీడీపీ సంబంధించినటువంటి నాయకులు రావడం జరిగింది. మరి ఇప్పుడు ప్రతి డివిజన్లో కూడా ఇప్పుడు కార్పొరేటర్ గారు వైసీపీ కార్పొరేటర్ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ డివిజన్లో టీడీపీ నాయకులు ఇన్ఛార్జీలుగా నియమించడం జరుగుతున్నది. ఆల్రెడీ కొన్ని డివిజన్లో నియమించారు. మీరు కూడా ఏదో సూచాయిగా సంకేతాలు పంపించే ఉంటారు. దానికి అనుకూలంగా మీరు పనిచేసుకుంటూ మీ ఉద్యోగ రక్షణ, మీ ఉద్యోగ భద్రత మీరు కాపాడుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నేను చాలా వివరంగా, చాలా స్పష్టంగా మీకు చెప్పాను. మీరేం చిన్నపిల్లలు కాదు, బాగా చదువుకున్న వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్. మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి నుంచి ఇప్పుడు వరకు నాని గారు ఉన్నారు ఎమ్మెల్యే గారి కింద, మేమున్నాం, మా పార్టీ మా కార్పొరేటర్ అందరూ ఉన్నాం. మీకు ఏదైనా సమస్య వస్తే మీ కార్పొరేటర్ గారి ద్వారా నాని గారి దగ్గరకు ఎవరి దగ్గర కానీ వెళ్ళినప్పుడు మీకు ఏదైనా సమస్య, ఇబ్బంది లేకపోతే ఏదైనా కంప్లైంట్ వస్తే వాళ్ళు రెక్టిఫై చేసేవాళ్ళు, సరి చేసేవాళ్ళు. మీ సీటు స్థాన భ్రంశం కానివ్వండి, మీ సీటుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపలా కాసినటువంటి పరిస్థితి ఇప్పుడు వరకు నడిచింది. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఈ మాటలు మళ్ళీ రేపు నేను ఇంకెవరికైనా చెప్తానో చెప్పనో కూడా నాకు తెలియదు. మీరు మీ కింద ఉన్నటువంటి సెక్రటరీస్ అందరికీ కూడా ఎవరైనా ఫోన్ రికార్డ్ చేసుకుంటే చేసుకోండి, చేసుకుని వాళ్ళకి వినిపించండి. రోజుకు 6 సార్లు మీరు కూడా వినండి. రేపటి రోజున అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, మీరు విధి సక్రమంగా మీకు అప్పచెప్పినటువంటి పని మీరు సకాలంలో సక్రమంగా చేయకపోతే మిమ్మల్ని ఈ సచివాలయం నుంచి వేరే సచివాలయానికి ట్రాన్స్ఫర్ చేసినా కానీ, లేకపోతే మీకు సస్పెన్షన్ ఆర్డర్స్ ఇష్యూ చేసినా కానీ, లేకపోతే ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఇచ్చాపురానికి ట్రాన్స్ఫర్ చేసినా కానీ ఇక్కడ మేము అడగడానికి సరిపోయేటువంటి పరిస్థితుల్లో మేము లేవు.
మేము ఎంతవరకు ఈ పని బాగా, మీరు పని బాగా చేస్తే పని బాగా చేస్తున్నారండి, వీళ్ళ మీద పనిష్మెంట్ ఎందుకంటే అని చెప్పడానికి సరిపోతాం. కానీ వాళ్ళు ఆర్డర్ చేస్తే ఆర్డర్ని మేము క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకొని గడిచిన ఈ 5 సంవత్సరాలని మర్చిపోయి ఇప్పుడు మనం ఎలాగ పని చేసుకోవాలి అన్న దాని మీద మీరు దృష్టి పెట్టుకొని మీరు చక్కగా ప్రవర్తిస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే ప్రతిరోజు కూడా 8 మంది సెక్రటరీలతో 8 రోజులు కూడా రివ్యూ మీటింగ్ చేసి పెట్టి ఇవన్నీ చెప్పబోతున్నాం. ఎవరన్నా కనుక మీ విధి మీరు, మీ పని మీరు సక్రమంగా చేయకపోతే కనుక మీరు తీసుకునేటువంటి పనిష్మెంట్కి బాధ్యత మేము కాదు. మీరు మా దగ్గరికి వచ్చినా కానీ పని జరగదు. ఒకరి మీద ఒకరు చెప్పేస్తారు, అక్కడికి వెళ్తే ఇక్కడికి రమ్మంటారు, ఇక్కడికి వెళ్తే అక్కడికి రమ్మంటారు, అక్కడికి వెళ్తే ఇక్కడికి రమ్మంటారు. మీరు రోజు మీకు శాలరీస్ పడవు, మీరు అనవసరంగా ఇబ్బంది పడిపోతారు చెప్తున్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి నుంచి కూడా మీ పని మీరు సక్రమంగా చేసుకుంటూ ఎక్కడైతే గ్యాప్లు అయితే ఉన్నాయో హౌసులు కానీ షాపులు కానివ్వండి, వాటర్ ట్యాంక్స్ కానివ్వండి, కమర్షియల్ కాంప్లెక్స్లు కానివ్వండి, ముఖ్యంగా వేకెంట్ సైట్లు సిటీలో బోర్డు వేకెంట్ సైట్లు ఉన్నాయి. ఆ వేకెంట్ సైట్లు అన్ని ఖాళీగా మీరు వదిలేస్తున్నారు. వేకెంట్ సైట్లు పట్టుకొని ఆ వేకెంట్ సైట్లు ట్యాక్స్ మీరు వేయించాలి. రోజు కొత్త అసెస్మెంట్ గాంధీ గారు ఉన్నారు, సాయి పవన్ గారు ఉన్నారు, ఆర్ఐ మన రవి గారు ఉన్నారు, అరుణ గారు ఉన్నారు, మేడం గారు, విజయభారతి గారు, శోభా గారు ఉన్నారు. మా బిల్ కలెక్టర్లు మీకు 8 మంది మీకు అప్పచెప్పాము. 8 మంది 10 మంది ఉన్నారు మా బిల్ కలెక్టర్లు మీ సచివాలయాల్లో. ఇదివరకు మేము 10 మంది చేసుకున్నాము, డిగ్రీకి మంది 10 మంది, ఇప్పుడు 79 మంది ఉన్నారు. 79 మంది వచ్చిన తర్వాత 2019లో ఇన్ని అసెస్మెంట్లు ఉన్నాయో 2024 కాడికి వచ్చేవాటికి అన్ని.
గారికి, గౌరవ అధికారులకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి అడ్మిన్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇప్పటి వరకు కూడా చాలా క్లియర్ గా మన డీసీ గారు కానివ్వండి, అలాగే మరి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి గత 5 సంవత్సరాల్లో కూడా మీరందరూ కూడా ప్రజలకి ఎంతో మెరుగైన సేవలు అందించారు. మరి ఇప్పుడు ప్రభుత్వ పాలన మారింది. మరి మీరందరూ కూడా మరింత బాధ్యతతో మీకు ఏదైతే మరి ఉన్నటువంటి మీకు ఇచ్చినటువంటి పని అన్ని కూడా సక్రమంగా బాధ్యతను నిర్వర్తించాలని కోరుకుంటున్నాను. మరి ప్రతి మరి ఉన్నటువంటి సచివాలయానికి సంబంధించినటువంటి మరి అన్ని విభాగాల సెక్రటరీలతో కూడా మీరందరూ కూడా సమన్వయం చేసుకొని వారందరికీ కూడా మరి వారికి ఇచ్చినటువంటి విధుల్ని సక్రమంగా నిర్వర్తించే బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే మీరందరూ కూడా మరి ఎంతో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తా ఉన్నారు. మరి మరి ఉన్నటువంటి ప్రాపర్టీ ట్యాక్స్ సంబంధించి కూడా మరి ఇప్పటి వరకు చెప్పడం జరిగింది. ఏదైతే డిమాండ్ ఉందో అవన్నీ కూడా మనకి ప్రభుత్వం రావాల్సినటువంటి ఆదాయాన్ని మరి సమకూర్చే విధంగా మీరందరూ కూడా బాధ్యత తీసుకోండి. అదేవిధంగా లబ్ధిదారులు కానివ్వండి, మరి పాతగా ఉన్నటువంటి లబ్ధిదారులు అందరికీ కూడా వారికి కావాల్సినటువంటి సమాచారాన్ని అందించడానికి కానివ్వండి, అలాగే కొత్తగా ఎవరైనా మీ దగ్గరికి వస్తే వారందరికీ కూడా ఆన్లైన్ సేవలు అందించే విధంగా మీరందరూ కూడా కృషి చేయండి. మరి ఏదైతే ప్రభుత్వ మరి ప్రతి డివిజన్ లో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని మరి ప్రోటోకాల్ ప్రకారం మీరందరూ కూడా వారిని గౌరవిస్తూ వారికి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ మీరందరూ కూడా చక్కగా బాధ్యతలు నిర్వర్తిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Revenue ఎప్పుడైతే ఇంప్రూవ్ చేసుకుంటారో.
అంటే ఫస్ట్ మనం వెళ్ళగానే ఇల్లు బాగుంటే ఉదయం కూడా 5:30 to 7 workers అందరూ ఉంటారు, మాకేం పని లేదు. ఆఫ్టర్ 7 తర్వాత మాత్రమే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు, డోర్ టు వెళ్ళొచ్చు, లేదంటే ట్రాక్టర్ ఎక్కచ్చు, ఆటో ఎక్కచ్చు. నేను మళ్ళీ చెప్తున్నానండి, నెక్స్ట్ మండే తర్వాత కనుక ఎక్కడైనా ఏ ఆఫీసులోనైనా సరే ఆఫీస్ అంబియన్స్ బాగోకపోతే మేము యాక్షన్ తీసుకుంటాం. Top most priority office ambience. లోపల వెళ్ళిన తర్వాత మీ టేబుల్, మీ చర్చి, మీ చైర్స్, అదేవిధంగా మీ ల్యాప్టాప్ కానీ ఉన్నటువంటి కంప్యూటర్స్ కానీ వాటిపైన బ్రష్తో ఉన్నవన్నీ కూడా ఇనా ఆర్డర్లో పెట్టుకోవాలి. ఇవన్నీ ఉండేవి చేయాలి. ఇది top most priority first office ambience అండి. Second discipline. మీ ఆఫీస్కి సంబంధించి you are the head of the office, మీరు హెడ్ ఆఫ్ the office. కానీ ఆఫీస్ మొత్తాన్ని ఎక్కడ ఎటువంటి నీ మీదే ఉంది లైబిలిటీ. మున్సిపల్ ఆఫీస్ పనిచేయడం లేదు అంటే కనుక అడ్మినిస్ట్రేషన్ పరంగా కమిషన్ ఫెయిల్ అయినట్టే. అదేవిధంగా మీ ఆఫీస్ సంబంధించి 100% కూడా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ ఎవరికి ఇచ్చిన విధులని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించే విధంగా చూడాలి. ఆఫీస్ ఆర్డర్స్ ఎప్పటికప్పుడు మీకు తోచిన ఆర్డర్ని ఆఫీస్ ఆర్డర్ బుక్ పెట్టుకొని ఆ బుక్ ద్వారా మీకు సంబంధించిన ఆర్డర్స్, మీరు ఇచ్చిన ఆర్డర్స్ అన్ని వాళ్ళకి ఇవ్వాలి. అందరికీ కూడా మనం మీటింగ్ పెట్టుకోమని చెప్పాము. Every month first second Wednesday కదా, ఫస్ట్ వెనస్డే మీటింగ్ ఒకటి ఉంది. ఆ మీటింగ్ పేరేంటి? ఇన్వెంటరీ. ఈ మూడు. ఇక తర్వాత మనకి డ్యూటీకి వచ్చేసరికల్లా మీకు చెప్పి ఉంటే అందరూ చెప్పారు మీకు ఆల్రెడీ మన పెద్దబాబు చెప్పారు, అదేవిధంగా డీసీ గారు, ఏసీ గారు, అదేవిధంగా సెక్రటరీ అందరూ చెప్పారు మీకు. ఏంటంటే విషయం ఏంటంటే మనము ఎందుకోసం నియమించబడ్డామో ఆ పని చేయాలి మనం. అంటే మీరు లైక్ ఏ బిల్ కలెక్టర్, అంటే ఇంతకుముందు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో బిల్ కలెక్టర్ పోస్ట్ ఉండేది. ఆ పోస్టు చేసే పనులన్నింటినీ మీకు ఇచ్చారు.
దాంతోపాటు అతనికి ఏమి ఉండేది కాదు. ఇప్పుడు మీకు ఇచ్చి మీకు ప్రత్యేక ఆఫీసు, ఫ్యాన్లు, ఏసీలు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఇది నెంబర్ ఆఫ్ టైం చెప్తా ఉన్నాము. ఎన్ని చెప్పినా ఒకే ఉద్దేశం ఏంటంటే పని చెయ్యకుండా తప్పించుకుని ఇట్లా తిరగాలనేదే మీ ఉద్దేశం అయిపోయింది. ఇటువంటి పనికి మాలిన ఆలోచన పని చేయాలి. పని చేయకపోతే మనం ఫ్యూచర్లో ఇబ్బంది పడతామనేటువంటిది తెలుసుకుంటే మనకు మంచిది. కాబట్టి ఎవరైతే కనుక డెడికేషన్గా, సిన్సియర్గా ఆఫీస్ ముందు ఇన్నోవేటివ్గా చాలా చాలా మంది పెడుతున్నారు, ఇన్నోవేటివ్ పెడుతున్నారు బోర్డులు కూడా. ప్రొఫైల్ ఏమి ఉండదు. ఇంకా ఇంకేం చేస్తారు మీరు? నిద్రపోవడం నెంబర్ 1 అంతే. ముందు మీ ప్రొఫైల్ ఏంటి, మీ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఇల్లు ఏంటి, అదేవిధంగా గుళ్ళు ఏంటి, గోపురాలు ఏంటి, మసీదులు ఏంటి, చర్చిలు ఏంటి, రోడ్డు విస్తీర్ణం ఎంత, రోడ్డు వెడల్పు ఎంత, ఎన్ని పర్వట్లు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.